Hi, this is Priya. Welcome to KK9 news. Hanumakonda రాంపూర్లో ఉన్న చెత్త డంపింగ్ యార్డును తరలించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది అని మణికొండ గ్రామస్తులు మండిపడుతున్నారు. శ్వాస కోసం చర్మ వ్యాధుల బారిన పడుతున్నామని ఆవేదన చెందుతున్నారు. పుట్టిన ఊరిని వదిలి వెళ్ళలేక, కలుషిత నీరు త్రాగలేక, వ్యర్థాల నుండి వచ్చే దుర్వాసన తట్టుకోలేక నరకం చూస్తున్నామన్నారు. ఎన్నిసార్లు డంపింగ్ యార్డ్ను షిఫ్ట్ చేయాలి అని అర్జీలు పెట్టుకున్నా పాలకుల దృష్టి సారించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక డంపింగ్ యార్డ్ శాశ్వత నిర్మూలన కోసం చావో రేవో అంటూ ప్రభుత్వం పోరాడేందుకు డంపింగ్ యార్డ్ చుట్టూ ఉన్న గ్రామాల ప్రజలు సిద్ధమవుతున్నారు. డంపింగ్ యార్డుకు శాశ్వత పరిష్కారం చూపుకుంటే రానున్న రోజుల్లో మంత్రులు, ఎమ్మెల్యేల ఇంటి ముందు రిలే నిరాహార దీక్షలు చేపడతామని అంటున్న మణికొండ గ్రామస్తులతో మా వరంగల్ ప్రతినిధి విద్య అందిస్తారు.
హన్మకొండ రాంపూర్ చెత్త డంపింగ్ యార్డ్ కాడ ఇప్పుడు ఉన్నాము. ఇక్కడ చూసినట్టు అయితే పరిస్థితి చూస్తే మొత్తం పొగ, మొత్తం గలీ స్మెల్ వస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో మొత్తం 11 గ్రామాలు చుట్టుపక్కల ఉన్నాయి. ఇది ఇప్పటి నుంచే కాదు, 2011 నుంచి ఇలానే ఉంది. వీళ్ళు గ్రామాలు ఎంతమంది వెళ్ళి ఎన్ని అర్జీలు పెట్టుకున్నా కూడా ఏ ప్రభుత్వం వినలేదు. ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఇక్కడ ఉన్న
అది కలెక్టర్ గారు ఒకటే చెప్తా ఉన్నారు, షిఫ్ట్ చేస్తాం షిఫ్ట్ చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడి నుంచి తరలించే విధంగా లేదు. దీని చుట్టూ ప్రహరీ కూడా కొడతా ఉన్నారు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడి నుంచి డంపింగ్ అని తీసేసే విధంగా వాళ్ళ చర్యలు లేవు. కాబట్టి దీనికి ప్రతిచర్యగా ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ప్రజలందరూ ఒకతాటిపైకి వచ్చి ప్రజా ఉద్యమాన్ని ఇన్ని రోజులు ఏదైనా శాంతియుతంగా ఉద్యమాన్ని చేశాము, వినతి పత్రాలు ఇచ్చినాము, ఆటో స్టిక్కర్లకు ఆటోలకు డంపింగ్ తరలించాలని చెప్పి స్టిక్కర్లు వేయించడం జరిగింది. అదేవిధంగా ఒక్కొక్క విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా చేసుకుంటూ పోతున్నాం. కానీ ఈ ఉద్యమాన్ని మరో ఎత్తుకు తీసుకుపోవడానికి రిలే నిరసన దీక్షలు కంటిన్యూషన్గా నాడు తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ప్రజలందరూ సుఖంగా ఆ నీరు ఉద్యోగం కోసం ఏ విధంగా కొట్లాడి సాధించుకున్నామో నేడు అదే పరిస్థితి మా మడికొండతో పాటు 6 గ్రామాల ప్రజలు బతుకుదెరువు కోసం ఈ డంపింగ్ యార్డ్ని ఎత్తేయడం కోసం ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఎందుకంటే ఈ ఈ ఈ మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు, ఈ టైంలోనే ఈ విధంగా ఉంటే రాత్రి కూడా నరకప్రాయంలాగా ఉంటుంది. దినదిన గండంలాగా ఈ ఊర్లో ప్రజలందరూ ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అందరూ బడుగు బలహీన వర్గాల ప్రజలే. ఇక్కడి నుంచి వేరే వేరే చోటుకు వెళ్ళి జీవించడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఎక్కడ దగ్గర డొక్కాల కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి ఉన్న ఊర్లోనే కొంత కొంత ఇల్లు ఏర్పరచుకొని మన జీవన విధానం సాగిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికీ ఏ అధికారి కానీ ఎవ్వరు కానీ స్పందించట్లేదు. ముఖ్యమంత్రి గారు గన్పూర్ సభలో మాట్లాడుతూ ఆ డంపింగ్ యార్డ్ కోసం ఏదో ఒక ప్రత్యామ్నాయం చేస్తామని చెప్తా ఉన్నారు. మొన్న అంతకుముందు కూడా ఎలక్షన్ ప్రచారంలో భాగంగా డీకే శివకుమార్ గారితో కూడా వాగ్దానం చేపించారు, డంపింగ్ యార్డ్కు శాశ్వత పరిష్కారం చూపిస్తామని చెప్పి. ఇవన్నీ కల్లిబోళ్ళ మాటల్లాగానే కనిపిస్తున్నాయి తప్ప ఇది దీనికి శాశ్వత పరిష్కారం చూపించే విధంగా లేదు. కాబట్టి మా 6 గ్రామాల ప్రజలు మడికొండ, రాంపూర్, నరసింగరావుపల్లెతో పాటు మిగతా గ్రామాలన్నీ ఒక తాటిపైకి వచ్చి ఒక అడక్ కమిటీగా ఏర్పడి మరో ఉద్యమాన్ని, మరో తెలంగాణ ఉద్యమాన్ని రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా చూపిస్తామని చెప్పి మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఘట్టం మహేందర్, మడికొండ స్థానిక. 2011లో ఏర్పాటైన ఈ డంపింగ్ యార్డు అంటే ఎవరికి తెలియదు ఇక్కడ డంపింగ్ యార్డ్ పెడుతున్నారని. మొదలుగా అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క డంపింగ్ యార్డ్ను మోసపూరితంగా కలెక్టర్ గారి గారిచే, అప్పుడు ఉన్నటువంటి మంత్రి బసవరాజ్ సారయ్య గారిచే ఏర్పాటైంది. ఈ డంపింగ్ యార్డ్ అనే విషయం తెలియక ఇక్కడ ప్రజలు తెలియక ఏదో గ్రీన్ పార్క్ అని చెప్పి ఇక్కడ చెప్పారు. కాలక్రమేణా ఏమైంది అంటే ఈ వరంగల్లో ఉన్నటువంటి 66 డివిజన్లకు సంబంధించిన చెత్త ఇక్కడ తీసుకురావడం వలన మడికొండతో పాటు 6 గ్రామాల ప్రజలు ప్రతిరోజు దినచర్య గండంలా భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే నిత్యం భారీ సాయంత్రం అయిందన్న చాలు పొగ, భారీ పొగ, పొగ మంచుతో కూడిన పొగ బయట, విషవాయువులతో కూడిన పొగ మంచు బయటకు వెళ్తూ ఉంటుంది. ఇక్కడ నీరు కలుషితం, గాలి కలుషితం, కుల వృత్తులు పాడైపోయినాయి. ఏ రైతు కానీ వ్యవసాయం చేయలేని పరిస్థితి ఉంది. ఇక్కడ ముఖ్యంగా గర్భిణీ స్త్రీలపై, చిన్నపిల్లలపై అనేక విధాలుగా అనేకమైన రోగాలు వస్తున్నాయి. శ్వాసకోశ వ్యాధులతో చాలా మంది చనిపోతూ ఉన్నారు. గత 2011 నుంచి మొదలైన ఈ డంపింగ్ యార్డ్ను తరలించాలని 2021లో ఆనాటి కలెక్టర్ గారికి, అప్పుడున్నటువంటి రాజీవ్ హనుమంత్ గారికి, కలెక్టర్ గారికి మొదలుకుంటే ఇప్పుడున్నటువంటి కమిషనర్ గారు కలెక్టర్ అయ్యారు. వారికి కూడా వినతి పత్రాలు సంబంధించాం, సంబంధిత అధికారులకు కూడా వినతి పత్రాలు ఇచ్చినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉద్యమం కొనసాగుతూనే ఉన్నది. కానీ అధికారుల నుంచి కానీ, ప్రజాప్రతినిధుల నుంచి కానీ, గవర్నమెంట్ నుంచి కానీ ఎలాంటి స్పందన లేదు. ఇప్పుడు గత 3 నెలల నుంచి వెళ్ళి ఇక్కడ సమిష్టిగా డంపింగ్ యార్డ్ నిర్మూలనకై ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ప్రతి అధికారి వద్దకు మళ్ళీ మళ్ళీ మరలా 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 వెళ్ళినాం, రాజకీయ నాయకులకు వెళ్ళినాం. మొన్న ప్రజాభవన్లో హైదరాబాద్.